పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో యాభై ఏడవ గ్రంథోత్సవాలు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో టీడీపీ టౌన్ అధ్యక్షుడు మూలి రాజారెడ్డి జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో కన్నగంటి హనుమంతు ఫౌండేషన్ అధ్యక్షుడు నారాయణపురం శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు గడిపర్తి శ్రీను, గ్రంథాలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
రాయి అవును.
నారాయణపురం శ్రీనివాసరావు గారికి, ఎంఎస్పి నాయకుడు గాడిపల్లి సింగ్ గారికి, అలాగే బీడీసీఆర్ కట్టుమూడి ప్రసాద్ గారికి, సందేశ్ గారికి అందరికీ మా శాఖ గ్రంథ రెండు చింతల తరపున వందనాలు తెలియపరుస్తున్నాము. అలాగే ఈరోజు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఇరవై తారీఖు వరకు గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నవి. ఈ వారోత్సవాలు మొదటి రోజున పద్నాలుగో తారీఖున నెహ్రూ గారి జయంతి సందర్భంగా బాల బాలా దినోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమంలో సీఎం గారు మాట్లాడి కోరుతున్నాము.
గ్రంథాలయ ఉత్సవాల సందర్భంగా గ్రంథాలయం అనేది ప్రజలకి, విద్యార్థులకి ఎంతో సౌకర్యార్థం, విద్యను అభ్యసించడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి గ్రంథాలయం ఏర్పాటు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా నూతన విధానాలు ప్రవేశపెడుతుంది. విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం గ్రంథాలయం కూడా మంచి సదుపాయాలు కల్పిస్తూ ఉంది గవర్నమెంట్, ప్రస్తుత గవర్నమెంట్. కాబట్టి ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో విద్యార్థులు బాగా పాల్గొని పార్టిసిపేట్ చేసి గ్రంథాలయ వారోత్సవాలు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మన రెంటచింతల గ్రామ శాఖ గ్రంథాలయంలో మరి భారత ప్రప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి రోజున మరి గ్రంథాలయ వారోత్సవాలు ప్రథమ దినంగా మనం నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు బాలల దినోత్సవంగా మరి భారతదేశం మొత్తం అదేవిధంగా అన్ని స్కూల్స్ విద్యాలయాల్లో కూడా మరి నిర్వహించుకోవటం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి అంశాల్లో నిన్ననే మన గ్రంథాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ వారంలో ఈ రోజు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా ఏ కార్యక్రమాలు నిర్వహించేది ఈ గ్రంథాలయ అధికారి మరి రాజకిషోర్ గారు వారు అన్ని సమగ్రంగా వివరించడం, మీడియాకి ఇవ్వటం, అదేవిధంగా పాంప్లెట్స్ కూడా అందరికి కూడా విద్యార్థులకు కానీ స్థానికంలో ఉన్నటువంటి నాయకులు వీళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మన రెంటచింతల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మూలి రాజారెడ్డి గారు, వారు గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అత్యంత ఎక్కువ కాలం మరి ఆ పదవి నిర్వహిస్తూ వారు పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా, అదేవిధంగా మరి ప్రతిపక్ష పరంగా కూడా వారు ప్రజలకి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వారు సేవ చేసుకుంటూ వస్తున్నారు. మరి ఈ ప్రథమ దినం వారితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మరి నెహ్రూ గారికి పుష్పగుచ్చాలతో వారి చిత్రపటాన్ని అలంకరించేసి వారికి ఘనంగా నివాళులు అర్పించేసి మరి వారు నారికేళాన్ని కూడా నెహ్రూ గారికి సమర్పించడం జరిగింది. ఇక్కడ సంబంధించి విద్యార్థులు మొత్తం పాల్గొనాలని కూడా వారు చెప్పడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి మరి గడిపతి శ్రీనివాస ఎంఆర్పిఎస్ నాయకులు వారు కూడా మరి ప్రతి కార్యక్రమంలో లైబ్రరీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఎడ్యుకేట్ చేయటం, అదేవిధంగా లోకల్ లీడర్స్ వచ్చేట్టుగా చేయటం, గ్రంథాలయాన్ని ఉపయోగించుకునే విధంగా చేయటం జరిగింది. ప్రతి సంవత్సరంకి మళ్ళీ మన రాష్ట్రంలో జిల్లా గ్రంథాలయంలో మనం ఏ విధంగా చేస్తున్నాం, మన రెంటచింతల శాఖ గ్రంథాలయంలో కూడా మనం అదే విధంగా ఏడు రోజులు కూడా మరి విద్యార్థులతో పాటు మన గ్రంథాలయ అధికారి అయినటువంటి రాయపాటి రాజకిషోర్ గారికి మనందరం కూడా పూర్తిగా సహకరించేసి దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. విద్యార్థులకు తెలియజేసేది, పుస్తకం తలదించుకొని చదివితే తల ఎత్తుకునేటట్లుగా చేస్తుంది. మరి సోషల్ మీడియా మనం తలదించుకొని చూస్తే తల ఎత్తుకునే పరిస్థితి ఉండదు, తల దించుకునే పరిస్థితే ఉంటుంది. ఇది విజ్ఞాన భాండాగారము. మరి ఎన్ని యుగాలు వచ్చినా ఎన్ని శతాబ్దాలైనా సరే పుస్తకం విలువ తగ్గదు. దానివలన మన జీవితము అదేవిధంగా నైతిక విలువలకు సంబంధించి, క్రమశిక్షణకు సంబంధించి, వ్యక్తిత్వ వికాస నిర్మాణానికి సంబంధించి మరి పుస్తకం మనకి తెలియజేస్తుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే పుస్తకం మనం పాత తరాల చనిపోయిన వాళ్ళతో కూడా వాళ్ళు రాసిన పుస్తకం వలన మనం మరి చదువుకుంటూ మాట్లాడేటటువంటి పరిస్థితి మనకి కళ్ళ ద్వారా వాళ్ళు వాళ్ళ విజ్ఞానాన్ని జ్ఞానాన్ని మనకి అందిస్తారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా ఉద్యోగులు, గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, పౌర సమాజం మొత్తం కూడా ఈ ఏడు రోజులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరూ భాగస్వామి అయి దీన్ని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని వారోత్సవాలను ముగించాలని చెప్పేసి కోరుకుంటూ మా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి గ్రంథాలయ అధికారి గారికి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.